ఏంటిది? ఇది రాయి చాలా అద్భుతంగా ఉందే. దీంతో నేను ఒక మంచి శిల్పం చెక్కుతాను.
ఏం చేస్తున్నావు నువ్వు?
నేను ఒక మంచి శిల్పం చేయాలనుకుంటున్నాను.
అయితే మా దేవుడి విగ్రహాన్ని చెప్తావా?
మీ దేవుడు ఎవరు?
నయన మోహనుడు.
జై జనార్దనుడు.
అయినా మా కృష్ణ భగవానుడు.
ఆయన ఎలా ఉంటాడు?
ఇంకో కాళ్ళు ఇలా ఉంటాయి, చేతులు ఇలా ఉంటాయి.
ఏది అలా చెక్కండి.
అంతే అంతే.
ఆ చెయ్యి అలా చెక్కండి. అలాగే అలాగే. ఆ చెయ్యి కూడా అలా చెక్కండి.
ఇదిగోండి మీ దేవుడైన కృష్ణుని చెక్కాను.
మా దేవుడు ఎంత అందంగా ఉన్నాడో.
మనం ఇప్పుడు పూజ చేసుకుందాం.
సరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ్ హరే రామ్ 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 హరే హరే. ఈరోజు మన దేవుని చూసినందుకు మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది.
ఓ, అంతా ఇతని దయ వల్లే. చాలా ధన్యవాదాలండి. ఎవరిని చెప్తున్నా?
నేను శ్రీకృష్ణుని చెక్కుతున్నాను.
కాదు కాదు, మా దేవుని విగ్రహం చెక్కు.
మీ దేవుడు ఎవరు?
నిత్యుడగు తండ్రి, దయాళుడైన మా యేసుక్రీస్తు విగ్రహాన్ని చెక్కు.
మీ దేవుడు ఎలా ఉంటాడు?
ఇదిగో ఇలా ఉంటాడు, ఇలా చెక్కు. కాలు సరిగ్గా పెట్టాలే, ఇంకా చెయ్యి కూడా, ఇంకా ఈ చెయ్యి కూడా ఇలా పెట్టాలి. చక్కగా చెక్కాలి మరి. ఇంకా తల వంచాలి.
మీ దేవుడైన యేసుక్రీస్తుని చెక్కాను.
మా దేవుడు ఎంత అందంగా ఉన్నాడో. ప్రార్థన చేసుకుందామా?
ఈ రోజు ఎంత ఆనందంగా ఉందో, మన దేవుడు వచ్చేసారు.
ఏం చెప్తున్నావు?
నేను యేసుక్రీస్తు ఆయన శిల్పం చెప్తున్నాను.
కాదు కాదు, నువ్వు మా దేవుడి శిల్పాన్నే చెక్కాలి.
మీ దేవుడు ఎవరు?
దయగల మా తండ్రి యేసు.
అహ్మద్ అల్లా. చక్కగా అల్లా విగ్రహాన్ని చెక్కు.
మీ దేవుడు ఎలా ఉంటాడు?
ఇదిగో కాళ్ళు ఇలా పెట్టి, చేతులు ఇలా పెట్టి ఇలా ఉంటాడు.
అదిగో అలా చెక్కాలి.
అంతే అంతే. అంతే అంతే, అలాగే చెక్కు. ఇది కూడా అలాగే చెక్కు.
ఈ చెయ్య కూడా అలాగే చెక్కు.
మీకు బాగా చెక్తుంది.
తల కొంచెం కిందకి చెక్కు.
ఇదిగోండి మీ దేవుడైన అల్లాని చెక్కాను.
వాహ్ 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 వాహ్, మాకి అల్లాకి బహుత్ అచ్చా హై. మన దేవుడైన అల్లాని నమాజ్ చేసుకుందామా? మాకి అల్లాకి my Dil is బహుత్ ఖుష్ హై.
ఏంటో ఈ మనుషులు, ఒకరొచ్చి కృష్ణుని చేయమంటున్నారు, ఇంకొకరు వచ్చి యేసుక్రీస్తుని చేయమంటున్నారు, ఇంకొకరు వచ్చి అల్లాని తయారు చేయమంటున్నారు. ఏంటో ఈ మనుషులు.
ఏం చేస్తున్నావయ్యా? మా కృష్ణుడేడి?
ఏడి చెప్పు, మా దేవుడేడి?
చెప్పవయ్యా, ఎందుకు అలా నుంచున్నావు?
చెప్పు.
అదేంటి మా యేసుక్రీస్తు ఏడి? చెప్పవయ్యా, మా దేవుడేడి? అదేంటి మా అల్లా ఎక్కడా?
అదేంటి మా అల్లా ఎక్కడా? ఏం చేసావు నువ్వు?
అయినా మా దేవుడే గొప్పలే. లేదు, మా దేవుడు గొప్ప. లేదు, మా దేవుడు గొప్ప. లేదు, మా దేవుడు గొప్ప. మా దేవుడు గొప్ప.
ఆపండి, నా మాట వినండి. నేను మీ భారత మాతను. మీరందరూ నాకు ఎంతో ఇష్టమైన పిల్లలు. తల్లి తన పిల్లలు దెబ్బలాడుకుంటే చూడలేదు. ఏ కులం ఏ మతం వారి వారి దేవుల్ని ఏ రూపంలో పూజించినా అందరి దేవుళ్ళు ఒక్కరే, పూజించే విధానమే వేరు. ఏది మీ చేతులా ఇవ్వండి. కులం వద్దు, మతం వద్దు, ఐకమత్యమే మన ముద్దు, ఐకమత్యమే మన బలం, అదే మన ఆయుధం. ఏది మీ చేతులు కూడా ఇవ్వండి. వైషమ్యాల్ని వదిలేద్దాం, కలిసిమెలిసి జీవిద్దాం. సంపద ఉన్నా లేకున్నా వారసుల్లా జీవిద్దాం. ఏ మీ చేతులు కూడా ఇవ్వండి. మనం పుట్టుకతోనే వేరు వేరు మతాలు వారై ఉండొచ్చు, కానీ మనమంతా ఒక్కటే. భారతీయులు ఇలా దెబ్బలాడుకుంటే మనం ఎప్పటికీ అభివృద్ధి చెందలేము. కనుక మనం ఐకమత్యంగా ఉండాలి. సరేనా? చేయి చేయి కలపండి.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!